హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేలు మన subscriber తమిళనాడు నుంచి వచ్చారు. మన subscriber మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు ఇప్పించానో, జత ప్రైజ్ ఎంత అనేది మొత్తం డీటెయిల్స్ వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారని మీకు అర్థమవుతుంది. ఇంకపోతే ఏంటంటే నిన్న మనకి నిన్న నైట్ మన subscriber call చేశారు, బ్రదర్ నేను వస్తున్నాను, మనకు ఒక ముప్పై నుంచి నలభై పిల్లల వరకు కావాలని చెప్పారు. ఓకే బ్రదర్, మీరు వచ్చారంటే ఖచ్చితంగా విలేజ్లో చూపిస్తాను, ఇప్పిస్తాను, రమ్మని చెప్పాను. మన subscriber మార్నింగ్ నాకు కాల్ చేసి బయలుదేరి వచ్చారు. నా దగ్గరకు వచ్చేలకే పదకొండు పన్నెండు అయిపోయింది, మధ్యాహ్నం పన్నెండు అట్లా అయిపోయింది. తర్వాత విలేజ్ల్లో ఆల్రెడీ పొలాలకి వెళ్ళిపోయే మేతకి వెళ్ళాయి, అందులో లైట్గా వర్షం పడుతుంది. నేను నాలుగైదు బ్యాచ్ నాలుగు బ్యాచ్లు అయితే చూపించాను. నాలుగో బ్యాచ్ అయితే మనకి సెట్ అయింది. ఫస్ట్ బ్యాచ్ అయితే కొంచెం రేట్ ఎక్కువగా చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి మనకి రెండో బ్యాచ్ వచ్చేసి పిల్లలు అన్న వాళ్ళకి నచ్చలేదు. నెక్స్ట్ ఇంకా మూడో బ్యాచ్లో వచ్చేసి యాభై పిల్లలు సెలెక్ట్ పరంగా నలభై పిల్లలు అడిగాము, వాళ్ళు ఇవ్వలే ఇవ్వము అని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి నాలుగో బ్యాచ్ వీటి దగ్గరకు వచ్చాము. ఇవి మొత్తం టోటల్ వచ్చేసి ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి. ముప్పై ఐదు పిల్లలు సెలెక్ట్ పరంగా అయితే తీసుకుంటామంటే మొత్తం టోటల్ లాట్ మీద చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి, అన్నీ మాట్లాడమని చెప్పారు. అన్న వాళ్ళు వచ్చేసి పదహారు వేలు చెప్పారు. నేను వచ్చి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా అడిగాను. అన్న వాళ్ళు ఫైనల్గా పద్నాలుగు వేల ఐదు వందలకైతే రేట్ అయితే సెట్ అయింది మనకి. మొత్తం పద్నాలుగు వేల ఐదు వందలకి రేట్ అయితే సెట్ అయింది ముప్పై ఐదు పిల్లలు. ఈ పెద్ద పిల్లలు లేదు బ్రదర్, కనిపించే పెద్ద పిల్లలు లేవు. మొత్తం ఆరు పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నాయి. అవి లేకుండా ముప్పై ఐదు పిల్లలు అయితే మనం తీసుకున్నాం. ముప్పై ఐదు పిల్లలు జత ప్రైజ్ పద్నాలుగు వేల ఐదు వందలకి అయితే ఇప్పించాను. మన subscriber బండికి లోడ్ చేయడానికి కుదరలేదు, నేను కొంచెం అయితే హెల్ప్ చేశాను. ఓకే బ్రదర్, ఇంకపోతే ఇంకొక విషయం చెప్పాలి. మన నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ మదనపల్లి, చిత్తూరు, పలమనేరు, మెయిన్ తమిళనాడు నుంచి ఎక్కువ మన సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే నాకు language language problem brother. Language అంటే వాళ్ళకి తమిళ్ నాకు రాదు, నాకు ఓన్లీ తెలుగే వచ్చు బ్రదర్. మనకి ఇంగ్లీష్ కూడా పెద్దగా రాదు, ఎందుకంటే మనం చదివింది ఇంటర్ వరకే. నాకు తమిళ్ ఇంగ్లీష్ పెద్దగా రాదు. కాబట్టి తమిళ్ తమిళ్ నుంచి కాల్ చేసినా మనకి తెలుగు తెలిసిన వాళ్ళు, తెలుగు వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళకి కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడేస్తాను. మన తమిళనాడు నుంచి కాల్ చేశారంటే ఖచ్చితంగా లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ప్రాబ్లం లేదు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు కొంతమంది. కాల్ చేయండి. ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే హైదరాబాదు తెలంగాణ, అదే తెలంగాణ నుంచి హైదరాబాదు, నిజామాబాదు ఆ ఏరియాలో కూడా మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు. కాల్ చేస్తున్నారు, వెంకీ వర్షాలు తగ్గాయంటే వస్తామంటున్నారు. ఖచ్చితంగా రాండి బ్రదర్, మీరు వచ్చారంటే నేనే దగ్గరుండి మీకు రై డైరెక్ట్గా రైతుల దగ్గర తీసుకెళ్ళి మంచి రీజనబుల్ రేటుకి అయితే ఇప్పిస్తాను. ఎందుకంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇవన్నీ ఉంటాయి, అవి చూసి నేను మాట్లాడైతే ఇప్పిస్తాను. చాలామందికి ఒకటే చెప్తున్నా బ్రదర్, ట్రాన్స్పోర్ట్ బండి తీసుకురావద్దు అంటున్నాను. మన అన్న వాళ్ళు అయితే ట్రాన్స్పోర్ట్ అక్కడి నుంచే చెన్నై నుంచే తీసుకొచ్చారు.
ఓకే బ్రదర్, ఇంకొకసారి చెప్తున్నాను, ట్రాన్స్పోర్ట్ ఎందుకంటే ఇక్కడ రేట్ సెట్ కాకపోవచ్చు, లేదంటే పిల్లలు నచ్చకపోవచ్చు. కాబట్టి ట్రాన్స్పోర్ట్ బండి తీసుకురావద్దు. మీకు ట్రాన్స్పోర్ట్ బండి కావాలంటే ఇక్కడే మాట్లాడైతే పంపిస్తాను. ఓకే బ్రదర్, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు పిల్లలైతే మనకి విలేజ్ల్లో ఉన్నాయి, దొరుకుతాయి. మీరు నాకు కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్, చాలామందికి ఫోన్లో చూసి అడ్వాన్స్లో వేయొద్దని చెప్తున్నాను. అడ్వాన్స్లో అయితే వేయొద్దు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు చెప్పారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే ఎవరైనా కావాలనుకునే వాళ్ళు డైరెక్ట్గా వచ్చారంటే నేనే రైతుల దగ్గర తీసుకెళ్తాను. ఇంకొక విషయం ఏంటంటే మెయిన్ మీరు అమౌంట్ తెచ్చుకోండి బ్రదర్, ఎందుకంటే ఫోన్పేలు అవి ఇక్కడ పనిచేస్తాయి, కొంతమంది రైతులకు ఉంటాయి, కొంతమందికి ఉండవు. కాబట్టి రెడీగా క్యాష్ తెచ్చి కడితే మనకు కూడా అయిపోతుంది. ఓకే, ఒకసారి అన్న వాళ్ళతో మాట్లా ఎక్కడి నుంచి వచ్చారు ఏంటనేది అన్న వాళ్ళతో మాట్లాడతారు. తమిళనాడు నుంచి వచ్చారు. ఇవి మనం మొత్తం ఎన్ని పిల్లలు కొన్నాము ఏంటనేది నేను అన్నతో ఒకసారి మాట్లాడతాను. అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాము ఒకసారి అడ్రస్ చెప్పి, మనం ఎన్ని పిల్లలు కొన్నాము, జత ప్రైజ్ ఎంత పడిందని ఒకసారి అన్నని చెప్పమనండి.
நீங்கள் எங்கேருந்து வந்திருக்கிறீங்க?
நான் வேலூர் மேல் விஷாரம்.
అన్న కొంచెం గట్టిగా
వేలూరు మేలు సార్ నుంచి వచ్చినారు వాళ్ళు.
చెప్పండి అన్న.
ఎన్ని పిల్లలు?
ఎన్ని పిల్లలు కొన్నాం?
நம்ம வந்து ஆடு வளர்க்கறதுக்கு வந்திருந்தோம். ஆடு வாங்கலான்னு சொல்லி நம்மளுக்கு
அவர் పేరు
Venky Venky
Venky bye.
Venky. Venky
வெங்கின்னு சொல்லி நம்ம அந்த இதில் பார்த்துருந்தோம், யூடியூப்பில் பார்த்துருந்தோம். பார்த்துட்டு வந்தோம். வந்தாக்கா நேரில் ஆளை பார்த்தாக்கா நல்லா கோஆப்ரேட் பண்ணார். நல்லா பொருள் வாங்கி கொடுத்தாரு. தரமான பொருள், நம்மளுக்கு ரீசனபுளாக ப்ரைஸில் நம்மளுக்கு ஃபுல்லாக சாட்டிஸ்ஃபைடாக வாங்கி கொடுத்தாங்க.
ఓకే, thank you అన్న.
వేలూరు నుంచి వచ్చినారు.
ఓకే, మన సస్
వేలూరు ముప్పై ఐదు పిల్లలు వాళ్ళు కావాలన్నారు. మన Venky Manuboti ఛానల్లో చూసి వచ్చినారంట. బాగా తీసి ఇచ్చినారు. వాళ్ళకి సాటిస్ఫాక్షనే. బక్రీద్ కోసం సాగేదానికి వచ్చినారు, సాటిస్ఫాక్షన్ అని చెప్తున్నారు.
ఓకే అన్న, మన దగ్గర ఏదో మీరు కొత్తగా మన షీట్ల గురించి ఏదో చెప్పాలంటున్నారు, అది కూడా కొంచెం చెప్పారంటే.
నా పేరు ఎస్కే వెంకటేశను, వెంకట్ అంటారు, గుమ్మిడిపూండి వెంకట్. నేను తిరువల్లూరు డిస్టిక్, గుమ్మిడిపూండి తాలూకా.
ఒక్క నిమిషం.
నేను తమిళనాడు బార్డర్లో ఉన్నాను కాబట్టి ఆ తమిళనాడులో ఎవరికన్నా పిల్లలు కావాల్సి ఉంటే వాళ్ళకి నేను ఇప్పించేదానికి తోడుకొని వస్తాను. మన వెంకట్ నా ఛానల్లో చూసి పెట్టిన వీడియో బాగుంది కాబట్టి ఇక్కడికి తోడుకొని వచ్చినాను.
వెం
సో మేము ఒక ముప్పై ఐదు పిల్లలు ఎత్తిచ్చినాము ఈరోజు. వాళ్ళకి సాటిస్ఫాక్షనే, బాగుంది. అన్న అప్రోచ్ అంతా బాగుంది. నేను అది కాకుండా ప్లాస్టిక్ ఫ్లోరింగ్ ఎలివేటెడ్ ప్లాట్ఫామ్స్ ఎవరికైనా కావాల్సి ఉంటే చేసిస్తాము. దానికి కన్సల్టేషన్ అంతా కన్సల్టేషన్ అంతా నేను చేసిస్తాను. దానికి ఎట్ట కావాలో వాళ్ళకి దానికి తగినట్టుగా అరేంజ్ చేయిస్తాము. అది కాకుండా వేరే ఏదన్నా పిల్లలు తమిళనాడు నుంచి స్పోర్ట్స్ పర్ప పర్పస్గా ఏదన్నా కావాల్సి ఉంటే కూడా ఆంధ్ర వాళ్ళకి కూడా మనం ఇప్పించిస్తాము. ఆంధ్ర ఇక్కడ వాళ్ళకి తమిళనాడు వాళ్ళకి కొన్ని విషయాలు తెలియవు కాబట్టి లాంగ్వేజ్ ప్రాబ్లం, ఏడొచ్చి వాళ్ళకి కొన్ని ఏమారిపోతున్నారు కాబట్టి మనం ఒక హెల్పింగ్ పర్పస్గా వాళ్ళని తోడుకొని వచ్చి మనం ఇక్కడ ఇచ్చి ఇప్పించి సేఫ్టీగా పంపిస్తున్నాము. ఇది మనం చేసేది. మీకు ఎవరికన్నా మరి ప్లాట్ఫామ్స్ అది మరి కావాల్సి ఉంటే
కావాలి.
నెంబర్ చెప్పండి.
நம்ம நம்பர் నాది nine seven double eight two eight zero four double eight. మళ్ళీ చెప్తా, nine seven double eight two eight zero four double eight. ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి, నేను అన్నీ అరేంజ్ చేసిస్తాను.
ఓకే, thank you అన్న. మనం
అరువులో కావాలంటే చెప్తాను. మీ దీంట్లో
తమిళ్లో
தமிழ் subscriber நிறைய பேர் இருக்கிறாங்க இதில். அதனால் நான் வந்து தமிழில் வேணால் இன்னொரு வாட்டி இதை எக்ஸ்பிளைன் பண்ணுறேன். என் பேர் வெங்கட்டு, வெங்கடேசன், கும்மிடிப்பூண்டி வெங்கட்னு சொன்னால் எல்லாருக்கும் தெரியும், எஸ்கே வெங்கடேசன். இதில் பார்த்தீங்கன்னா நான் தமிழ்நாடு பார்டரில் கும்மிடிப்பூண்டியில் இருக்கிறதுனால எனக்கு தெலுங்கும் தெரியும். அப்படின்றதுனால எல்லோரும் அந்த கும்மிடிப்பூ தமிழ்நாடு ஃபுல்லாக பக்ரீத்துக்காகவோ இல்லை வேறு ஏதாவது பர்பஸுக்காக நெல்லூர் ஜுடிப்பி எடுத்து வளர்க்கணும்னு சொன்னால் அவங்களுக்கு தேவை இருந்தால் நான் வந்து கூட்டின்னு வந்து எடுத்து கொடுக்குறேன்.
వస్తుంది.
அவங்க லாங்குவேஜ் ப்ராப்ளம் இருக்குது, நிறைய இடங்கள்ல குட்டி ரகம்லாம் தெரியாமல் ஏமாந்துறாங்கன்றதுனால நல்லா இதுவாக எடுத்து கொடுக்குறோம். யாருக்காவது தேவை இருந்தால் என்னை அப்ரோச் பண்ணுங்கள், நான் வந்து உங்களுக்கு வாங்கி கொடுக்குறேன். அது இல்லாமல் யாராவது பிளாஸ்டிக் ஃப்ளோரிங், எலிவேட்டட் ஃப்ளோரிங் அந்த மாதிரி பண்ணணும்னு சொன்னால் ஃபைபர் வச்சு ஃபுல்லாகவும் பண்ணித்தரோம். இல்லை வேறு ஏதாவது அயன் வச்சு பண்ணி தரணுன்னாலும் பண்ணித்தரோம். யாருக்காவது தேவை இருந்தால் என்னை இது கான்டாக்ட் பண்ணுங்கள். என் நம்பர் வந்து nine seven double eight two eight zero four double eight.
Okay అన్న, thank you.